ఆ వెంకటాచల క్షేత్రంలో ఆ ఏడు కొండలే మొట్టమొదటిది వృషభాద్రి. వృషభం అంటే ఎద్దు. చూడడానికి ఆ కొండ కొంచెం ఒక ఎద్దు ఉన్నట్టుగా ఉంటుంది, కానీ యథార్థమునకది వృషభమని కాదు. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. అది ఏమిటంటే చత్వారి శృంగాః త్రయోస్తు పాదాః ద్వైశీర్షే సప్తహస్త సోస్య త్రయీబద్ధ వృషభ రోరవీతి మహాదేవో మర్త్యాగుం అవివేశాని. అటువంటి నందీశ్వరుడి మీద ఎక్కువస్తాడట పరమశివుడు. ఆ వృషభం అంటే ఎద్దు, ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. ఆ ఎద్దు అంటే ఎటువంటి ఎద్దుట? చత్వారి శృంగాహ, దానికి నాలుగు కొమ్ములు ఉంటాయట ఆ నందీశ్వరుడికి. చత్వారి శృంగాహ త్రయో అస్య పాదాహ, మూడు పాదములుంటాయట. త్రయోస్య పాదాహ ద్వైశీర్షే, రెండు తలలుంటాయట. ద్వైశీర్షే సప్తహస్త, ఏడు చేతులుంటాయట. సప్తహస్త సప్తహస్త త్రయీబద్ధ, మూడు చోట్ల కట్టబడుతుందిట. అటువంటి నంది మీద ఎక్కి మహాదేవుడు వస్తున్నాడంటారు. ఇది నిజానికి నందీశ్వరుడు అలా ఉంటాడని కాదు, శబ్దమునకు సంకేతం. శబ్దానికి లక్షణాలు అన్నీ ఉంటాయి. చత్వారి శృంగాహ, నాలుగు కొమ్ములుంటాయి అంటారు. నాలుగు కొమ్ములంటే పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని నాలుగు రకాలుగా ఉంటుంది మాట. అదే నిర్వికల్ప సమాధిలో ఉంటే పరావాక్కు వినపడుతుంది, సవికల్ప సమాధిలో ఉంటే పశ్యంతి వాక్కు వినపడుతుంది. ఎవరికి వారికి లోపల వినపడేటటువంటి వాక్కుకి మధ్యమ అని పేరు, పైకి వినపడేటటువంటి మాటకి వైఖరి అని పేరు. చత్వారి శృంగాహ త్రయో అస్య పాదాహ, మూడు పాదముల చేత నడుస్తుంది. అదే భూత భవిష్యత్ వర్తమాన కాలములు. త్రయో అస్య పాదాహ ద్వైశీర్షే, కార్యశబ్దం కారణశబ్దం, ద్వైశీర్షే సప్తహస్త, ఇవే డూమువులు, ప్రథమా విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, విభక్తులు ప్రిపోజిషన్స్ అంటామే ఇంగ్లీషులో, సెంటెన్సెస్ ఫార్మ్ అవ్వడానికి కలుపుతాయి ఇవి. అందుకని చేతులు ఇచ్చి పుచ్చుకోవడానికి పనికొచ్చినట్టు పదముల చేత వాక్య నిర్మాణమునకు అనుసంధానం చేస్తాయి. అందుకని ఇవి విభక్తులు. ఈ ఏడు విభక్తుల చేత శబ్దం నిర్వహింపబడుతుంది. అందుకని సప్తహస్త త్రయీబద్ధ, హృదయమునందు, నాభియందు, శిరస్సు యందు మూడు చోట్ల బంధింపబడుతుంది వాక్కు. అందుచేత త్రయీబద్ధ వృషభ, అటువంటి వాక్కును అధిరోహించి పరమాత్మ వస్తున్నాడంటారు. వాక్ అంటే శబ్దం, శబ్దం అంటే వేదం, వేదమే ప్రమాణం. ఎందుచేత, ఎందుకు వేదం ప్రమాణం? మీరు మామూలుగా ఇతరంగా చెప్పేటటువంటి ప్రమాణములు ఏవీ ప్రమాణములు కావు. ఎందుకని మీరు కంటితి ప్రమాణముగా చెబుతాను అంటే కుదరదు. ఏమండి, నేను చూసిందల్లా నిజం, నా కంటితో చూసిందే నిజమని చెబుతాను అని మీరు అన్నారనుకోండి, మీరు ఈ కంటితో చూసి చెప్తున్నటువంటివి నిజం కానివి ఎన్నో ఉన్నాయి. సూర్యోదయం అయింది, సూర్యాస్తమయం అయింది అంటున్నారు. నిజంగా దానికన్నా అబద్ధం ఇంకోటి లేదు. సూర్యోదయం సూర్యాస్తమయం అయ్యాయా? అసలు సూర్యుడికి ఉదయం లేదు, సూర్యుడికి అస్తమయం లేదు. సూర్యుడు అలాగే ఉన్నాడు. సూర్యుడి చుట్టూ భూమి తిరగడంలో సూర్యాభిముఖంగా లేని ప్రాంతమునందు చీకటి పడింది. భూమి తిరిగిందా? సూర్యుడు తిరిగాడా? తిరుగుతున్నది భూమి, తిరగనిది సూర్యుడు. తిరగని సూర్యుడిలో తిరుగుతున్నటువంటి చలనత్వాన్ని ఆరోపించి తిరుగుతున్న భూమికి అచలత్వాన్ని ఆరోపిస్తున్నారు. మీ కన్ను భ్రాంతికి లోనైందా లేదా? పొగమంచు చూసి పొగ అంటున్నారు, పొగని చూసి పొగమంటున్నారు, ఎర్రతనాన్ని చూసి మంట అంటున్నారు, మంటని చూసి ఎరుపుతనం అంటున్నారు. భ్రాంతికి లోనవుతోంది కాబట్టి కన్ను ప్రమాణం కాదు. ఏది ప్రమాణం? వేదమే ప్రమాణం. అందుకని వేదము యొక్క ప్రమాణాన్ని అంగీకరిస్తే మొదటి కొండవాడు ఎక్కుతాడు. అందుకని మొదటిది వృషభాద్రి, రెండవది వృషాద్రి. వృషాద్రి అంటే వృషం అంటే ధర్మం. వేదంలో పూర్వభాగం అంతా ధర్మం గురించి చెప్తుంది. ధర్మం అంటే మీరు నిర్వర్తించవలసినటువంటి విధి. వేదము కొన్ని ధర్మాలు చెప్పింది. ఈ ధర్మం నువ్వు చెయ్యవలసినది. అది చేస్తే ఏమవుతుంది? ఇహమునందు సుఖంగా ఉంటారు, పరలోకమునందు సుఖాన్ని పొందుతారు. అటువంటి కర్మలను ధర్మములను నిర్దేశించినటువంటి విషయాన్ని మీరు తెలుసుకుని అనుష్ఠానములోకి తీసుకురావడమే వృషభాద్రి. అందుకని వృషాద్రి, వృషభాద్రి దాటితే వచ్చేటటువంటిది గరుడాద్రి. అందుకని వృషాద్రి, వృషభాద్రి దాటితే వచ్చేటటువంటిది గరుడాద్రి. ఈ గరుడాద్రి ఏమిటి? గరుడు అంటే పక్షి. ఈ పక్షి ఏం చేస్తుంది? ఆకాశంలో ఎగురుతుంది. ఎగిరి ఏం చేస్తుంది? ఆ గ్రద్దని మీరు చూడండి, ఎక్కడో ఎగురుతూ ఉంటుంది ఆకాశంలో. ఇక్కడెక్కడో ఇంత చిన్న కోడి పిల్ల తిరుగుతూ ఉంటుంది. ఆ ఎంత జాగ్రత్తగా చూస్తుందంటే, కోడి ఇలా తింటూ ఉంటుంది, కోడి పిల్లల్ని చూసుకుంటూనే ఉంటుంది, ఎప్పుడు కొక్క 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 అంటూనే ఉంటుంది. ఇంత జాగ్రత్తగా చూస్తున్నప్పటికీ కోడి పెట్ట యొక్క రెక్కల నుంచి కించిత్ దూరమైనటువంటి కోడి పిల్ల మీద దృష్టి పెట్టి అంత దూరం నుంచి వాయువేగంతో వచ్చి కోడి పిల్ల మీదే దృష్టితో ఒక్క దెబ్బ కొట్టి తన రెండు కాళ్లతోటి కోడి పిల్లని పట్టుకుని దూరంగా ఎగిరిపోతుంది. అటువంటి సమ్యక్ దృష్టితో ఉంటుంది గరుడు. అంటే ఇది ఉపనిషత్తు యొక్క జ్ఞానాన్ని పొందడం. ఉపనిషత్తు అంటే షద్ అంటే జీర్ణం అయిపోతుంది, నా కానిది. జీర్ణము కానిదేదో దానికి సమీపమునకు తీసుకెడుతుంది. ఏది జీర్ణము కానిది? ఒక్క పరబ్రహ్మమే జీర్ణమవదు. పరమాత్మ ఒక్కడే ఉంటాడు. మిగిలినవన్నింటికీ ఆరు వికారాలు ఉంటాయి. పుట్టినది, ఉన్నది, పెరిగినది, మార్పు చెందినది, తరిగినది, నశించినది. ఆరింటితో పోతాయన్నీ. కానీ ఆరు లేనివాడు భగవానుడు. అందుకే ఆయనకి ఇంకో పేరు లేదు, భగవాన్. భ అంటే ఐశ్వర్య బలములు, జ్ఞానశక్తి, వీర్య తేజస్సులు, అన్న ఉన్నవాడు, కళ్యాణ గుణ సహితుడు, అన్నంటే హేయగుణ రహితుడు, అందుకని ఆయన భగవానుడు. అటువంటి భగవానుణ్ణి జ్ఞానము చేత తెలుసుకోవడం గరుడాద్రి. ఇప్పుడు వృషాద్రి, వృషభాద్రి, గరుడాద్రి దాటితే అంజనాద్రి. అంజనాద్రి దగ్గరికి వెడితే ఏమవుతుంది? అంజనం అంటే కంటికి కాటుక. కంటికి కాటుక ఎందుకు పెట్టుకుంటారు? కంటికి అందము కోసం, కంటికి చలవ కలగడం కోసం కాటుక పెట్టుకుంటారు. కంటికి అందం ఎప్పుడు అందం? ఈ కంటితో చూడవలసినటువంటి వస్తు విశేషాన్ని మాత్రమే చూడటము కాక ఈ కంటితో చూడబడేటటువంటి ప్రపంచమునకంతటికి అధిష్టానమైనటువంటి బ్రహ్మమును చూడగలిగినటువంటి లోచూపు కలగడం కంటికి కాటుక. అందుకని అది అంజనాద్రి. కంటికి ఇన్ని రూపాలుగా కనపడుతున్నాయి. ఇన్ని రూపాలుగా కనపడేటటువంటి ఇదంతా ఇన్ని కాదు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఇది కేవలం ఒక్క పరమాత్మ అని తెలుసుకోగలిగినటువంటి లోచూపు ఏర్పడితే కంటికి అంజనం పెట్టుకున్నట్టు అంజనాద్రి ఎక్కుతాడప్పుడు. అంజనాద్రి దాటితే ఏమవుతుంది? శేషాద్రికి వెడతాడు. అంజనాద్రి దాటితే ఏమవుతుంది? శేషాద్రికి వెడతాడు. ప్రపంచాన్నంతటినీ భగవన్మయంగా చూసేటటువంటి స్థితికి వచ్చేసాడు అనుకోండి, వాడికి రాగద్వేషాలు ఉండవు, వాడికి ఎవ్వరి పట్ల క్రోధం ఉండదు, ఎవరి పట్ల శత్రుత్వం ఉండదు. భగవద్గీతలో అంటాడు స్వామి, తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో యనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. ఉన్నది బ్రహ్మము తప్ప వేరొకటి లేదన్నవాడికి భయం ఎక్కడి నుంచి ఉంటుంది? తాను కాకుండా ఇంకోటి ఉందన్నవాడికి భయం, దానివల్ల ఏదో ప్రమాదం వస్తుందని. ఉన్నదంతా బ్రహ్మమే అన్నవాడికి భయం ఎక్కడి నుంచి ఉంటుంది? రమణ మహర్షి కూర్చునేవారు మధ్యాహ్నం భోజనం చేసి వచ్చి సోఫాలో. ఇంతలా త్రాచుపాము ఒకటి వచ్చేది ఎక్కడి నుంచో వచ్చి ఆయన సోఫా పక్క నుంచి వెళ్ళిపోయి అక్కడే ఉన్న చెట్టు మీద ఎక్కి తిరుగుతూ ఉండేది. రమణ మహర్షి ఆ సోఫాలో కూర్చుని తల పంకిస్తూ దాన్ని చూస్తూ ఉండేవారు. 2 రోజులు అయిపోయింది, ఎవ్వరూ ఆ టైంలో వచ్చేవారు కాదు భయపడి. ఆఖరణ మూడో రోజున సూర్యనాగమ్మ గారి దగ్గరికి వెళ్ళి అడిగారు, భగవాన్ మీరంటే ఇంత సంతోషంగా కూర్చుంటున్నారు, ప్రతిరోజు ఈ పాము వస్తోంది మధ్యాహ్నం అయ్యేటప్పటికీ అందరూ భయపడుతున్నారన్నారు. అంటే మహర్షి ఆశ్చర్యపోయిన అన్నారు, ఏమో వారు ఎందుకు వస్తున్నారో మాకేం తెలుసు, వారు పాము వచ్చిందని కూడా అనరు, వారి దృష్టిలో అది భగవానుడు, భగవానుడి కన్నా భిన్నంగా ఏం లేదు, ఆ ఉపాధిలో వచ్చారు వారు. అందుకని ఏమో వారు ఎందుకు వస్తున్నారో మాకేం తెలుసు, మేము భోజనం చేసి వచ్చి కూర్చుంటున్నాం, వారు వస్తున్నారు, చెట్టు ఎక్కుతున్నారు, అలా తిరుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు అన్నారు. అంటే వాళ్ళు అన్నారు, స్వామి మీరు ఇలాగే మాట్లాడతారు, కానీ మాకు ఇంకా ద్వైతం ఉంది కదా, అందుకని మాకు భయం, అందుకని మీరు ఒక్కసారి చెప్పండి అన్నారు. అంతా బ్రహ్మమైన వాడికి చూపుతో చాలు. ఆయన అన్నారు, స్వామి మీరు వస్తున్నారు, వీరికి ఎందుకో భయం కలుగుతోందిట, అలాంటప్పుడు తమరు ఎందుకు ఇక్కడికి రావడం, మీరు మా యందు దయించి ఇక్కడికి ఈ సమయంలో రాకుండా ఉండకూడదా అన్నారు. ఒక్కసారి ఆ పాము కిందకి చూసి చెట్టు దిగి వెళ్ళిపోయింది. ఆనాటి నుంచి రావడం మానేసింది. చిత బ్రహ్మముగా నిలబడిన వాడికి బ్రహ్మముగా అవతల వాళ్ళ భావన తెలుస్తుంది, లేకపోతే ఎక్కడి నుంచి తెలుస్తుంది? కోతొచ్చి ఏడుస్తోంది. రమణ మహర్షి గబగబా బయటికి వచ్చారు. ఆ కోతి వంక చూశారు. ఈయన కూడా ఏడిచి కండువా పెట్టి కళ్ళొత్తుకున్నారు. కళ్ళొత్తుకుంటే శిష్యులు ఆశ్చర్యపోయారు, ఇదేంటి కోతి ఏడుస్తోంది, ఈయన ఏడుస్తున్నారు, ఏమైందని అడిగారు. అడిగితే ఏం చెప్పమంటావయ్యా, కోతుల్లో ఒక సాంప్రదాయం ఉంది. సాధారణంగా కోతికి పుట్టినటువంటి బిడ్డలకి బిడ్డలు పుట్టగా, మనవలు పుట్టుండగా ఒకవేళ కానీ ఆ కూతురు అల్లుడో ఆ పుట్టిన సంతానంలో ఒకళ్ళు మరణిస్తే రెండో వాళ్ళు పెంచాలి. కానీ చిత్రం ఏమిటంటే పాపం ఈ పెద్ద కోతికి కూతురు అల్లుడు కూడా పోయారట. ఇదిగో ఆ చిన్న మనవల్ని ఈ వయస్సులో అది పెంచవలసి వచ్చిందిట. చూడండి నా దౌర్భాగ్యం భగవాన్, ఈ వయస్సులో ఈ పిల్లల్ని నేను పెంచడమా, కడుపున పుట్టిన కూతురు అల్లుడు పోయారా అని ఏడుస్తోంది నన్ను చూసి, ఎంత కష్టం వచ్చిందని దాన్ని చూసి నేను ఏడిచానన్నారు. ఇది ఎలా తెలుస్తుంది వానర భాష అంటే? బ్రహ్మముతో తాదాత్మ్యత చెందినవాడు లోకము యొక్క కష్ట సుఖములన్నీ తెలుసుకుంటాడు. వాడికి భేదం ఉండదు, అంతా బ్రహ్మమే, సర్వం బ్రహ్మమయం జగత్. వాడికి తనకన్నా భిన్నంగా వేరే వస్తువు ఉండదు, అన్నింటిలోనూ బ్రహ్మమే. అందుకని వాడికి ఎంత ఆనందం, ఎప్పుడూ ఆనందమే. అసలు ఇంకో వస్తువేది ఉన్నది? ఒక్కటే వస్తువు, చిదానంద రూప శివోహం శివోహం. తాను ఆనంద స్వరూపుడు, తనకి దుఃఖం లేదు. ఆ స్థితికి నోటితో చెప్పడం చాలా తేలిక. నిడదవోలు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వస్తే ఓహో కుపితుడైపోవడం, మళ్ళీ ఏదో 6 నెలల్లో ట్రాన్స్ఫర్ మళ్ళీ వెనక్కి చేసేస్తారంటే ఆనందపడిపోవడం, ఇది కాదు. ఎప్పుడూ ఒకలా ఉండగలిగిన వాడు బ్రహ్మం. అందుకని అదిగో అటువంటి స్థితిని పొందినటువంటి వాళ్ళు మహాపురుషులు. అదిగో ఆ స్థితికి ఎదగగలిగితే వాడు అంజనాద్రిని చేరుకున్నట్టు. అందుకని అంజనాద్రి ఎక్కాలప్పుడు. అంజనాద్రి దాటితే వెంకటాద్రి. వెంకటాద్రి అంటే వేమంటే పాపములు కటా తొలగిపోతాయి. ఇంకా వాడు తాను చేస్తున్నదని ఏం లేదు, అంతా బ్రహ్మమయం జగత్. బ్రహ్మమే చేయించుకుంటున్నాడు, బ్రహ్మమే చేస్తున్నాడు, బ్రహ్మమే తింటున్నాడు. రామకృష్ణ పరమహంస దగ్గరకు వచ్చి ఒక ఆయన ఒక విషయం చెప్పాడు. పూర్వకాలంలో ఒక సన్యాసి ఉండేవారట. ఆయన ఆకలి వేస్తే కొంచెం రోగం వచ్చినట్టు ఫీల్ అవుతారు. పెద్దవాళ్ల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే, అంతటి జ్ఞానం కలిగిన సన్యాసి కనుక ఆయన ఆకలి వేస్తే దాన్ని కూడా క్షుత్ బాధ అని పిలుస్తారు వాళ్ళు. దగ్గు వచ్చింది అనుకోండి, సిరప్ ఇస్తారు డాక్టర్ గారు, మంచి తీయగా ఉంటుంది, తాగితే కొంచెం మత్తుగా కూడా ఉంటుంది, హాయిగా ఉంటుంది. అలాగని ఈ దగ్గు 10 కాలంలో నాకు నిలబడుగాక అని ఎవడైనా కోరుకుంటాడా? లేకపోతే 2 సీసాలు పుచ్చేసుకుంటాడా? 2 చెంచాలే పుచ్చుకోవాలి డాక్టర్ రాసినట్టు. ఇదేదో చాలా బాగుందండి టీ కన్నారు 3 పూట్ల ఇది ఇచ్చేయని ఎవడండవు, స్పృహ తప్పి పడిపోతాడు తాగితేను.
అందుకని దగ్గు తగ్గే వరకే మందు, అంతేగాని దగ్గు తగ్గిపోయినా కూడా 70 రూపాయలు పోసుకున్నాను ఉత్తినే పోతుందా, నా సీసా పుచ్చేసుకోడు కదా ఎవడు లోపలికి, అలా వదిలేస్తాడు అంతే, దాన్ని పోతే పోయిందని. అలా పెద్దలు ఏమిటంటే అది కూడా క్షుత్ అంటే ఒక బాధ, ఆకలి, ఓ దీనికి బాధ వేస్తోందని ఏదో తీసుకొచ్చి పారేస్తారు లోపల. దానికి రుచి గురించి వాళ్ళు ఏం తాపత్రయపడరు. అలా ఒక సన్యాసి ఒక మురికి కుండీ దగ్గర కూర్చుని ఎవరో పారేసినటువంటి ఆహారం అక్కడ కుక్కలు తింటున్నాయి, దాంతోపాటు ఈయన కూడా కూర్చుని ఆ పడేసినటువంటి అన్నంలో కొంచెం చేతిలో పెట్టుకుని ఈయన కూడా తింటున్నారు. తింటుంటే అటుగా పోతున్న వాళ్ళు చూసి, ఏమిటో ఈయన ఇంత పెద్ద సన్యాసిని మనం గౌరవిస్తాం, నమస్కరిస్తాం, ఏమిట్రా ఈయన వెళ్ళి ఈ కుండీ దగ్గర కూర్చుని ఈ పారేసిన అన్నం కుక్కలతో కలిసి తింటున్నాడు ఏమిట్రా అని వెళ్ళి అడిగారు. ఏమిటండి మీరు చేస్తున్నది, ఏమిటి తింటున్నారో మీకు ఏమైనా తెలిసిందా అన్నారు. అంటే ఆయన అన్నాడు, బ్రహ్మమును బ్రహ్మము తింటోంది, బ్రహ్మముతో కలిసి తింటోంది, కుక్కల రూపములుగానున్నటువంటి బ్రహ్మముతో అన్నమనేటటువంటి బ్రహ్మాన్ని ఈ శరీరం అనబడే బ్రహ్మము బ్రహ్మముగా నిలబడి బ్రహ్మమును తింటూ బ్రహ్మముగా ఆనందమును పొందుతోందన్నాడు. అది ఆయన స్థితి. అది మనకు అర్థం కాకపోతే ఏవో పిచ్చ మాట్లాడుతున్నాడని మనం వెళ్ళిపోతాం. అందుకే లోకంలో బాగా జ్ఞానం పొందిన వాళ్ళందరూ పిచ్చాళ్ళల్లా కనపడుతుంటారు. రామకృష్ణ పరమహంస ఈ స్థితిని చూసి నాకు ఎప్పుడు వస్తుందో ఈ పిచ్చి అన్నారు. అందుకని జ్ఞాని పిచ్చివాడు ఒక్కలా ఉంటారు. అందుకే పరమశివుడికి ఒక గొప్ప నామం ఉన్మత్త శేఖరాయ నమః అని పేరు ఆయనకి. ఉన్మత్తుడు అంటే పిచ్చాడు, పిచ్చాళ్ళల్లో శేఖరుడివే అని పేరు. అంటే ఆయనకి నిజంగా పరమశివుడు పిచ్చాడనేది అని అర్థం, అంతటి జ్ఞాని అని అర్థం ఆయనకి. అందుకని జ్ఞానగంగాధరుడైన. సరే, అందుచేత అదిగో అటువంటి స్థితిని పొందడం వెంకటాద్రి. వాడికి పాపపుణ్యాలు ఉండవు. చిట్ట చివరిది నారాయణాద్రి. నారాయణాద్రి అంటే తురీయావస్థను కూడా దాటిపోయి తానే బ్రహ్మముగా నిలబడిపోతాడు. అటువంటి స్థితిని పొందడం నారాయణాద్రి. అందుకని వెంకటాచలంలో ఏడు కొండలు ఎక్కడం వెనకాతల ఇంత గొప్ప రహస్యాన్ని నిక్షేపించారు.